ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం గెలుపుకు సమిష్టి కృషితో పనిచేద్దాం మంత్రి గుమ్మడి సంధ్యారాణి. అల్లూరి జిల్లా రంపచోడవరం ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో రంపచోడవరం నియోజకవర్గ ఎమ్మెల్యే మిరియాల శిరీష విజయభాస్కర్ అధ్యక్షతన ఎన్డీయే కూటమి పార్టీల శ్రేణులతో ఎమ్మెల్సీ ఎన్నికలపై సమీక్ష సమావేశం జరిగింది. ఈ సమావేశంలో అల్లూరి జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ గిరిజన శాఖ మంత్రివర్యులు గుమ్మడి సంధ్యారాణి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రంపచోడవరం నియోజకవర్గ విస్తీర్ణంలో అతిపెద్దదని అన్నారు. అటువంటి నియోజకవర్గాల ఎమ్మెల్సీ ఓటర్లను నమోదు చేయడంలో కీలక పాత్ర పోషించిన కూటమి పార్టీల శ్రేణుల కృషికి కృతజ్ఞతలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రగతి పథంలో నడుస్తుందని ఆమె పేర్కొన్నారు. ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ మాట్లాడుతూ అందరూ కూడా నా గెలుపుకు కృషి చేయాలని కోరారు.
పార్టీ అధిష్టానం టికెట్ నిర్ణయించడం, వారి కోసం ఈరోజు మన రంపచోడవరం నియోజకవర్గంలో ముఖ్య నాయకులతో మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా రంపచోడవరంలో 4660 ఓట్లు ఉన్నాయి. ఈ ఓట్లన్నీ కూడా ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు శిరీష గారి ఆధ్వర్యంలో 11 మండలాలు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, అబ్జర్వర్స్ అందరూ సహకారంతో మొత్తం అందరూ కలిసి తిరిగి ఈ ఓట్లన్నీ కూడా రాజశేఖర్ గారికి ఖచ్చితంగా వేయించి గెలిపించాలి అనే ఒక దృఢ నిశ్చయంతో ఈరోజు ముఖ్య నాయకులతో, కూటమి ముఖ్య నాయకులతో మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మన ఎన్నికలు జరగకముందే మన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు కానీ, టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు కానీ మనం కైవసం చేసుకోవడం మీ అందరికీ తెలుసు. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి అద్భుతమైన పరిపాలనలో కూటమి నాయకులు ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, కేంద్రంలో మోడీ గారు అయితేనేమి, ఆంధ్రప్రదేశ్కు సరైన సముచిత స్థానం ఇవ్వడం వల్ల ఈరోజు అందరూ కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి అభ్యర్థుల్ని గెలిపించాలి అనే ఉద్దేశంతో ముఖ్యంగా ఈరోజు పట్టభద్రులు అనగానే అందరూ చాలా తెలివైన వాళ్ళు, విజ్ఞులు. ఖచ్చితంగా ఎవరైతే రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారో వారికే ఓటు వెయ్యాలి అని ఈ రోజు అనుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా రాజశేఖర్ గారి గెలుపు తథ్యం అని మీ అందరికీ మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఆయనకు ముందుగానే ఇక్కడ ఉన్నటువంటి మన రంపచోడవరం నియోజకవర్గం తరపు నుంచి అరకు పార్లమెంట్ లో ఉన్నటువంటి ఏకైక నియోజకవర్గం ఈ రోజు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకి ఒక్క నియోజకవర్గమే ఉంది మాకు. కాబట్టి మేమందరం కూడా కష్టపడి ఖచ్చితంగా గెలిపిస్తామని మీకు తెలియజేస్తున్నాం. Thank you.
చెప్పండి.
మన అందరి మీద బాధ్యత ఉంది. కాబట్టి ముఖ్యంగా మనం ఈ 11 ఈ మండలాల్లో మనందరం కూడా ఓట్ల సంఖ్య మీకు చెప్తానండి. అంటే మనందరూ కూడా ఓటర్లు కాకపోవచ్చు, కానీ మనకి ఎన్ని ఓట్లు ఉన్నాయి ఆ ప్రాంతంలో అనేటువంటి తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. మన అందరి మీద బాధ్యత ఉంది. కాబట్టి ముఖ్యంగా మనం ఈ 11 ఈ మండలాల్లో మనందరం కూడా ఓట్ల సంఖ్య మీకు చెప్తానండి. అంటే మనందరూ కూడా ఓటర్లు కాకపోవచ్చు, కానీ మనకి ఎన్ని ఓట్లు ఉన్నాయి ఆ ప్రాంతంలో అనేటువంటి తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.